తొలి వలపు పదిహేడవ భాగం. చూస్తూ ఉండు, దేవ్ని నా దగ్గరికి ఎలా తెచ్చుకుంటానో అంటూ కన్నింగా నవ్వి డోర్ ఓపెన్ అవుతున్న సౌండ్కు మళ్ళీ పేషెంట్ పొజిషన్ తీసుకుంది మెరీనా. మెరీనా డబుల్ యాక్షన్కు అంశు ముందు షాక్ అయినా ఈసారి తమ మధ్యలోకి మరొకరిని రానివ్వడం ఇష్టం లేక ఏదో ఒకటి చేసి మెరీనాని మళ్ళీ ఇంట్లోకి రానివ్వకుండా చేయాలి అనుకుంది అంశు. డాక్టర్తో ఎంటర్ అయిన దేవ్, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు డాక్టర్ అని అడిగాడు. దేవ్ ప్రశ్నకు అంశు తల కొట్టుకొని, నా తింగరి మొగుడికి మరీ ఇంత జాలేంటి దేవుడా, ఇంటికి వెళ్ళాక గట్టిగా బుద్ధి చెప్పాలి అని మనసులో అనుకుంటుంది. అదే దేవ్ ప్రశ్న మెరీనాకు బోలెడంత హ్యాపీనెస్ ఇచ్చింది. ఎందుకంటే సర్వెంట్స్ నీ దగ్గరకు కూడా రానివ్వకుండా దేవ్ హెల్ప్ మాత్రమే అడుగుతూ అతన్ని లొంగ తీసుకోవాలని తన ప్లాన్. ముందే మెరీనా ఇచ్చిన కరెన్సీకి టెంప్ట్ అయిన డాక్టర్ దేవ్ ముందు నటించేస్తూ, తనకు తగిలింది చిన్న దెబ్బ కాదు మిస్టర్ దేవ్, సరైన కేరింగ్ లేకుంటే తన లెగ్స్ ప్యారలైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో తక్కువలో తక్కువ పదిహేను రోజులు పడుతుంది తను కాలు కింద పెట్టడానికి అని వీర లెవెల్లో బిల్డప్ ఇస్తుంటే అప్పుడే అంశుకి ఐడియా తట్టింది. ఓకే డాక్టర్, కేర్ చేస్తాను అని చెప్పి, నీకు ఓకే కదా మెరీనా అని అడిగాడు. హా అని తన మాటను పూర్తిగా బయట పెట్టకుండానే, అదేంటి దేవ్ అలా అడుగుతావు, డాక్టర్ ఇప్పుడే చెప్పారు కదా తన కండిషన్ సీరియస్ అని, ఇంటికి తీసుకువెళ్ళాక మనం ఏ రీజన్ వల్లనైనా తనని మర్చిపోతే she may harm Dev. పైగా వేదు బర్త్డేకి మనం దగ్గరుండి చేసే అరేంజ్మెంట్స్కు తనను పట్టించుకోలేము. ఇక్కడైతే ఎవ్రీ మినిట్ కేర్ చేసే నర్సులు ఉంటారు, వెల్ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉంటారు. సో తనకు ఎప్పుడు నీడున్నా వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. కావాలంటే మన సెక్యూరిటీని ఇద్దరిని ఇక్కడ ఉంచు తనకు తోడుగా, ఏమైనా నీడ్స్ ఉంటే దగ్గరుండి చూసుకుంటారు. పాపం ఇండియా నుండి ఎలా వచ్చారో అలా తిరిగి పంపాల్సిన బాధ్యత మనదే కదా దేవ్ అని ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి చెప్తున్న అంశు మాటలు సబబుగానే అనిపించి, నేను ఇలా థింక్ చేయలేదు Anshu, you are really something అని అంశు చేతిపై ముద్దు పెట్టుకొని, I'm sorry Marina, నేనేదో ఇంటికి రమ్మని రూలింగ్ చేస్తే నువ్వెందుకు వద్దు అని చెప్పలేదు. నువ్వు రికవర్ అయ్యే వరకు ఇక్కడ ఉండు, నీ నీడ్స్ అన్నీ నా స్టాఫ్ చూసుకుంటారు, రికవర్ అయ్యాక ఇంటికి రా అండ్ అప్పుడే వర్క్లో ఇన్వాల్వ్ అవ్వు, మీ మేనేజర్తో నేను మాట్లాడతాను అని చెప్పాడు. మెరీనా తల నిమిరి దెబ్బకు కరెంటు షాక్ కొట్టిన కాకిలా ఫేస్ పెట్టిన మెరీనాకు ఇంకేమని మాట్లాడాలో తెలియక అంశు వైపు కోపంగా చూస్తుంది. ఇప్పుడేం పీకుతావే అన్నట్లు ఒక డెడ్లీ లుక్ ఇచ్చింది అంశు. ఎలాగైనా దేవ్తో ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్న మెరీనా అది కాదు దేవ్, నాకు హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ పడదు ప్లీజ్ అని ఇంకేదో చెప్తుంటే ఆపి, డాక్టర్ చెప్పారు కదా మెరీనా, జస్ట్ ఫిఫ్టీన్ డేస్ చూడు, నీ లెగ్స్ ఇప్పటికే హాఫ్ ప్యారలైజ్డ్ అయ్యాయి. నువ్వు ఇంటికి రావడం వల్ల త్వరగా క్యూర్ అవ్వలేవు. నేను చెప్పింది అర్థం చేసుకో, ఇక్కడే ఉండు అని చెప్పి డాక్టర్ వైపు తిరిగి, she needs best treatment doctor, please take care of her, don't mind about fee, I will take care everything అని చెప్పి, ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి మెరీనా అంటూ వెళ్ళబోతే దేవ్ని ఆపి మెరీనా ఫోన్ తీసుకొని అంశు కొత్తగా కొన్న తన ఫోన్ అండ్ సిమ్ ఆల్రెడీ ఫోన్లో ఇన్సర్ట్ చేయడంతో మెరీనా ఫోన్లో తన నెంబర్ సేవ్ చేసి తనకు మిస్డ్ కాల్ ఇచ్చుకొని మెరీనా ఫోన్ తనకు తిరిగి ఇస్తూ, నీకెందుకులే దేవ్, నువ్వు అసలే వర్క్లో బిజీ, సమయానికి అందుబాటులో ఉండకపోతే తనెలా, అందుకే నా నెంబర్ ఇచ్చాను కదా దానికి చేస్తుందిలే, నేను చూసుకుంటాను అంటూ దేవ్ దగ్గర ఇంకొన్ని మార్క్స్ కొట్టి టేక్ కేర్ మెరీనా గారు అని గౌరవానికే వణుకు పుట్టించే రేంజ్లో చెప్పి దేవ్తో పాటు కదిలి మాయమయ్యే ముందే తన వైపు చూపు నిలిపిన మెరీనాకి కన్ను కొట్టి ఆమె పెట్రోల్ పోసుకున్న కళ్ళల్లో మండిపోతోంది. ఎరక్కుపోయి ఇరుక్కుపోయినట్లు ఏదో ఎక్స్పెక్ట్ చేసి జబ్బు లేకుండానే హాస్పిటల్లో అడ్మిట్ అయినా తన అతి తెలివికి తనని తానే తిట్టుకొని అందుకు కారణమైన అంశు అంతు చూడాలని బలంగా నిర్ణయించుకుంటుంది మెరీనా. కార్లో వచ్చి కూర్చోగానే తనను హగ్ చేసుకున్న దేవ్ టచ్కు బాడీ జర్కిస్తే, ఓయ్ ఏంటిది అంది అంశు. నచ్చేసావే పొట్టిదానా, అంత బాగా ఎలా థింక్ చేసావు అసలు? నీకైతే మెరీనా అంటే అస్సలు ఇష్టం లేదనుకున్నాను, బట్ ఇప్పుడు తన హెల్త్ గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, నిన్ను ఖచ్చితంగా మెచ్చుకోవాలి అంటూ పెదవుల వైపు చూస్తుంటే తన కళ్ళకు అరచేతిని అడ్డుపెట్టి, ఇప్పుడు ఇవన్నీ వద్దు దేవ్, ఇంటికి పద, వేద్ ఒక్కడే ఉన్నాడు అని కంగారు పెట్టింది. మనసులో మాత్రం వీడు నిజంగా అమ్మాయిల విషయంలో తింగరోడే, అక్కడ అది ఇక్కడ నేను ఇద్దరం యాక్టింగ్ చేస్తే నిజమని నమ్మి హగ్గులు కిస్సులు అంటున్నాడు అని మనసులోనే అనుకుంటూ దేవికి యాక్టింగ్లో నాలెడ్జ్ నిల్ అని అయ్యో పాపం అనుకుంది అతన్ని చూస్తూ. డల్ ఫేస్తో డ్రైవ్ చేస్తున్న దేవ్ని కదిలించలేదు అంశు. సీట్ వెనక్కు వాలి మెరీనా వల్ల పెరిగిన తలనొప్పిని తగ్గించుకోవాలని కళ్ళు మూసుకుంటే తన హ్యాండ్ పట్టుకున్నాడు దేవ్. కళ్ళు తెరవకుండానే బదులిచ్చింది. నువ్వు పడుకోకు, నాకు బోరింగ్ అనిపిస్తుంది. ఆహా, లేచి డాన్స్ చేయనా అడిగింది. కారు సరిపోదు, డాన్స్ ఇంటికి వెళ్ళాక చెయ్యి, ఇప్పుడైతే ఏమైనా మాట్లాడు అన్నాడు. హెడేక్గా ఉంది దేవ్ అంది కోపంగా. ఈ మధ్య నీకు హెడేక్ ఎక్కువ అవుతుంది అన్నాడు. నువ్వు ఇంటికి తెచ్చిపెట్టే మనుషులు అలాంటోళ్ళు మరి అంది కోపంగా. ఏంటి వెటకారమా? కాదు నిజం, మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయే నీలో. ఇప్పుడే తన గురించి తన హెల్త్ గురించి అంత క్లాస్ పీకి ఇప్పుడేమో తలనొప్పి అంటున్నావు, నిజం చెప్పు.
నీ ప్రెగ్నెన్సీ టైంలో నీ మూడ్ స్వింగ్స్ నుండి వచ్చిన ఫ్రస్ట్రేషన్ ఎవరిపై చూపించావు అడిగాడు. వెంటనే అంశుకి ఆ రోజులు గుర్తుకు వస్తాయి. కానీ చెప్పడం ఇష్టం లేనట్లు అప్పటి సంగతి వదిలే దేవ్, నెక్స్ట్ పాప కావాలి అంటున్నావు కదా, అప్పుడైతే నీకే డైలీ ఒక హర్రర్ మూవీ చూపిస్తాలే, టెన్షన్ పడకు అంది. నాకు తెలుసు నీకు నాతో చేయించుకోవడం అంటే ఇష్టం, ఆ సరదా తీర్చుకోవడం అంటే బాగా ఇష్టమని తెలుసు అన్నాడు దేవ్. పోనీలే, నేను చెప్పకుండా బాగానే అర్థం చేసుకున్నావు అంది అంశు. కార్ సడన్ బ్రేక్ వేశాడు దేవ్. కోపం వచ్చిందేమో అనుకొని ఏమైంది అని అడిగింది అంశు. ఇంటికి వచ్చామని చెప్పి గుర్రుగా అంశుని చూసి లోపలికి వెళ్ళిపోయాడు దేవ్. క్లారా దగ్గర ఉన్న వేద్ దేవ్ మీదకు జంప్ చేసి వేర్ you going daddy అని అడిగాడు ముఖమంతా ముద్దులు పెడుతూ. నీకన్నీ నా అలవాట్లే వచ్చాయిరా, నేను కూడా ఇలాగే ముద్దులు పెట్టేవాణ్ణి మీ మమ్మీకి, కానీ అది నాకు ఎప్పుడూ పెట్టేది కాదు దొంగ మొహంది. అంశు వెనుక ఉందని తెలియక తన పాటికి తాను మాట్లాడేస్తున్నాడు దేవ్. దేవ్ చిన్నగా అయినా కోపంగా వినిపిస్తున్న అంశు వాయిస్కి ఏంటి అంటాడు కేర్లెస్గా. పిల్లలతో మాట్లాడే మాటలు అవేనా అంటూ వేదిని ఎత్తుకొని లిఫ్ట్ వైపు వెళ్తుంటే నడుస్తున్నప్పుడు అలాగే చూస్తూ మరీ ఎక్కువ తిప్పుకోకు అన్నాడు కోపంగా. వెనక్కి తిరిగి అంశు చూసేసరికి అదే నడుము మళ్ళీ వంకరైపోతుందని చెప్పి వెనక్కి వెళ్ళాడు. చెప్తా నీ సంగతి అని మనసులో అనుకుంటూ పళ్ళు నూరుతూ బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసింది. ఇప్పుడు ఎలా వస్తావో నేను చూస్తాను అనుకుంటూ, కానీ తన ఆలోచనలను తారుమారు చేస్తూ ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా లోపలికి వచ్చిన దేవ్ని చూసి ఆశ్చర్యంగా అదేంటి లాక్ చేస్తే నువ్వెలా వచ్చావు అంటూ పాలు పడుతున్న కొడుకుకి స్తన్యాన్ని అందించడం మర్చిపోతుంది. దేవ్ కూడా అలానే కొడుకు పెదవుల వైపు చూస్తుండిపోతాడు. వాడి పెదవుల మధ్యలో అమ్మతనం ఉంటే వాడి చెయ్యి అంశు ఛాతీ మీద ఉన్న తన పేరు మీద నిలిచి ఉంటుంది. ఓయ్ అడుగుతుంటే మాట్లాడవేంటి? అడుగుతున్న తన మాటలు దేవ్ చెవికి ఎక్కడం లేదు. డోర్స్ క్లోజ్ చేసి అంశు దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. దేవ్ చూపు ఎక్కడుందో తెలిసి వేద్కి డిస్టర్బ్ కాకుండా పైన స్కార్ఫ్ అయిపోతే ఆపి కళ్ళతోనే వద్దని చెప్పి తన పేరుని చూస్తున్నాడు. ఇదివరకు చూసిన పేరే, కానీ ఇప్పుడు వేద్ స్పర్శ కూడా చేసినందుకు ఏదో తెలియని అనుభూతి దేవ్లో అంశు ఒంటి మీద అతని పేరు. నేను దేవ్ ప్రాపర్టీ అని అంశు చెప్పకనే చెప్పిన పేరు. వేద్ పాలు తాగుతూ ఒడిలోనే పడుకుండిపోతూ పేరు మీదున్న చేతిని నెమ్మదిగా వెనక్కి తీసుకుంటే వాడి బుజ్జి చేతిని పట్టుకొని పెదవులకి ఆనించుకొని ముద్దు పెట్టి నెమ్మదిగా వదులుతూ తన పేరు నిలుచున్న చోట నెమ్మదిగా పెదవులు నిలిపాడు. ఒళ్ళంతా జల్లుమన్న భావన. తననిలా దేవ్ రెండోసారి చూడటం. ఫస్ట్ టైం ఫస్ట్ ఇంటిమేషన్ అప్పుడు చూస్తే ఇప్పుడు రెండోసారి కోరికల ఉద్రిక్త కంటే తనకు కొడుకుకి తండ్రి అని గుర్తుకు తెస్తున్న అంశు ప్రేమకు మంత్రముగ్ధుడవుతూ అలానే తలని పైకి తెచ్చి తడిచేరిన అంశు కన్నీళ్లను బొటన వేలుతో తుడిచి పెదవులను అందుకున్నాడు ప్రేమగా. ఆ నిమిషం ఇద్దరిలో మాటలు కరువయ్యాయి. కొన్నిసార్లు కోరుకున్న ప్రేమ కంటే వాళ్ళ చెంతనున్న సమయం మాటల్లో చెప్పలేనిది, కేవలం స్పర్శలోనే తెలియజేసేది. రెండు నిమిషాలకే తన పెదవులను వదిలి పిల్లో మీదకు వాలి అంశుని గుండె మీదకు తెచ్చుకున్నాడు. వేద్ అంశు ఒడిలో ఉంటే అంశు దేవ్ ఎద మీద తల ఆనించి పడుకుంది. తన తల నిమురుతూ, I'm missing something beyond love Anshu. నువ్వెందుకు నాకు నా ప్రాణం కంటే ఎక్కువ అనిపిస్తున్నావు? ఎందుకు నా హార్ట్ ఇంత హెవీ అయిపోతుంది మిమ్మల్ని చూస్తుంటే? చాలా చిన్నగా చెప్తున్న దేవ్ కంట్లో తడి అంశు బుగ్గని తడిమిద్ది ముత్యపు జల్లులా. ఎందుకు ఏడుస్తున్నారా అడుగుతూ పైకి లేస్తున్న తనని ఆపి, ఏడవట్లేదు, ఇన్ఫ్యాక్ట్ ఏడవడానికి నా దగ్గర రీజన్ లేదు. నువ్వు నా కొడుకు నా దగ్గర ఉండగా ఏడవను అంశు, ఇవి హ్యాపీ టీయర్స్. బాగా ఎమోషనల్ అవుతున్నావు ఈ మధ్య. ఈ మూమెంట్ నా లైఫ్లో ఉంటుంది అనుకోలేదు అంశు. మనది కాదు, మనకి చెందదు అనుకున్నది సొంతమైతే ఆ ఫీల్ ఎలా ఉంటుందో తెలుసా నీకు అని అడిగాడు. హా, నిన్ను చూస్తుంటే తెలుస్తుంది అంది అంశు. వేద్కి నా పేరుని టచ్ చేయటం అలవాటా అడిగాడు. హా, నార్మల్గా అయితే ఫీడ్ చేస్తున్నప్పుడు పిల్లలు తల్లి మెడలో ఉన్న తాళి లేక నల్ల పూసలతో ఆడుకుంటారు. బట్ నాకు అవన్నీ లేవుగా ఇన్నాళ్ళుగా. సో బ్లాక్ టాటూతో ఆడుకోవటం అలవాటైంది. పేరు నాదైనా కానీ దాన్ని టచ్ చేసే లక్కీ కిడ్ వాడయ్యాడు. I'm so jealous of him రా ఇన్నోసెంట్గా చెప్తున్న దేవ్ తొడ మీద గిచ్చి, కొడుకుతో ఏంటి నీ కంపారిజన్ అని కసిరింది. ఎవరితో అయినా ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఉండేది నువ్వు కాబట్టి అన్నాడు పొసెసివ్ హస్బెండ్. Thank you, వాడి బొజ్జ నింపావు కదా, కమ్ మనం కూడా తిందాం అంటూ లేచి దేవ్తో కలిసి డైనింగ్ హాల్లోకి వచ్చింది. సర్వెంట్స్ని వద్దని చెప్పి దేవ్కి తానే వడ్డించి పక్కన కూర్చుంది. రోజులు గడుస్తున్నాయి. ఏదో చేద్దాం అనుకుని హాస్పిటల్ బెడ్కు అంకితమైన మెరీనా తనకు టైం ఇంకా రాకపోవడంతో టూ డేస్కి ఒకసారి దేవ్ని తనని చూసొస్తున్నాడు. అప్పుడప్పుడు అంశు కూడా వెళ్తోంది మాయతో కలిసి. మాయ అండ్ అంశుల ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ అయింది. ఇన్ఫ్యాక్ట్ అంశుకి శైలు లేని లోటు తీరిపోయింది. బట్ తను అక్కడ ఒంటరిగా ఉంటుందని రోజు రెండు సార్లైనా తనకు కాల్ చేసి టైంపాస్ చేయడం అలవాటుగా పెట్టుకుంది అంశు. మరొక వైపు ఇండియాలో డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయని మెడికల్ టెస్ట్ ల్యాబ్స్ నుండి కాల్ వచ్చేసరికి వెళ్ళింది ప్రతిభ. రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకొని నేరుగా ఇంటికి వెళ్ళిన ప్రతిభ డోర్స్ లాక్ చేసుకొని చెక్ చేసింది. రిపోర్ట్స్లో కనిపిస్తున్న Ninety nine point eight percent matched అని ఉన్న రిజల్ట్ చూసి నిస్సత్తువగా మారిపోయింది. కన్నీళ్ల మధ్య అంశుని తలుచుకుంటూ ఏదైతే జరగకూడదు అని అనుకున్నానో అదే జరిగేలా చేసావు కదా అంశు, నీ ప్రాణాలు తీయకుండా వదిలిపెట్టను. I will see your end. Dev నా వాడు మాత్రమే, నా బిడ్డ, వాడు చివరి వరకు నా కొడుకుగానే ఉంటాడు అని అనుకుంది. అనుకున్నదే తడవుగా దేవ్కి ఫోన్ చేసింది. ఇక్కడ దేవ్ గుండెల్లో ఒదిగి పడుకున్న అంశు ఉలిక్కిపడి నిద్రలేచింది. తన హెడ్ వెయిట్ మాయం అవ్వగానే అంశు what happen అంటూ తను కూడా లేచాడు దేవ్. పీడకల దేవ్ అంటూ కంగారు పడింది. వాటర్ తాగు అంటూ బాటిల్ అందించి తల నిమురుతూ పక్కనే కూర్చున్నాడు. బాటిల్ తిరిగి దేవ్కి అందించింది. ఇప్పుడు చెప్పు, ఏంటి ఆ నైట్ మేర్ అడిగాడు. నన్నెవరూ నీ నుండి దూరంగా తీసుకెళ్ళిపోతున్నారు దేవ్, నేను వద్దన్నా సరే లాక్కుని వెళ్ళిపోతున్నారు అంటూ దేవ్ గుండెల్లో తల దాచుకొని ఏడుస్తున్న తనని ఆపుతూ don't cry, అంత డేర్ ఎవరూ చేయరు అంశు, ఇప్పటికి జరిగింది చాలు, నేనున్నాను కదా, రిలాక్స్డ్గా పడుకో అని చెప్పి విండో నుండి బయటకు చూశాడు. అప్పుడే తెల్లవారుతోంది. నేను వెళ్ళి వర్కౌట్ చేస్తాను అంటూ తనని వదిలి వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళకు, నాతో ఉండు అంటూ హ్యాండ్ పట్టుకొని ఆపేసింది. సరే అంటూ బెడ్ హెడ్ బోర్డుని ఆనుకున్న దేవ్ అంశుని తనపై పడుకోబెట్టుకొని వీపు మీద జోకుడుతుంటే మళ్ళీ నిద్రలోకి జారుకుంది దేవ్ని గట్టిగా చుట్టుకొని. రింగ్ అవుతున్న ఫోన్ సౌండ్కు అంశు నుండి చూపు తిప్పిన దేవ్ స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నేమ్ చూసి ఆన్సర్ చేశాడు. చెప్పండి ప్రతిభ గారు. ఎలా ఉన్నావు దేవ్? బాగున్నాను. మీరు? చెప్పకుండా వెళ్ళిపోయావు దేవ్. ఎలా ఉంటాను? అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, అర్థం కాలేదు. చెప్పాలా వద్దా అన్నట్లు ఆలోచించి అంశు దేనికో భయపడింది, అందుకే హెక్టిక్గా రావాల్సి వచ్చింది అన్నాడు. ఇప్పుడు కూడా దేవ్ తనకు దూరం అవ్వడానికి కారణం అంశునే అని తనకు చూచాయిగా అర్థమవుతుంటే ప్రతిభ కళ్ళు ఎర్రపట్టాయి. నాకు నిన్ను చూడాలని ఉంది దేవ్ అంది. కావాలనే ఎమోషనల్ అవుతున్న ఆమె స్వార్థం తెలియని దేవ్, టూ డేస్లో వేద్ థర్డ్ బర్త్డే ఉంది, వస్తారా అడిగాడు. వేద్ అంటే ఇష్టం లేకున్నా దేవ్ కోసం తప్పదు కాబట్టి వస్తాను అంది ప్రతిభ. సరే టికెట్ బుక్ చేస్తాను, నైట్కి ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేసి లోహిత్కు కాల్ చేసి టికెట్ చేయించమని చెప్పి ఫోన్ పక్కన పెట్టాడు. ఇప్పుడు ఈ విషయం అంశుకి ఎలా చెప్పాలి అన్నది అతని మెదడుని తొలిచేస్తున్న ప్రశ్న. అంశుకి ఆమె అంటే ఏదో తెలియని భయం ఉందని మొదటిసారి తనను ఇంటికి తీసుకువెళ్ళినప్పుడే గ్రహించిన దేవ్ తర్వాత తనను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. ఆపై ఇద్దరి మధ్య నాలుగేళ్ల దూరం. తిరిగి కలిశాక కూడా ఇంటికి ఎప్పుడూ రమ్మని పిలిచినా తన ఫ్లాట్లోనే ఉంటానంది కానీ ఆమెను కలవడానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ప్రతిభ వచ్చి తనతో ఉంటుంది అంటే అంశు ఎలా రియాక్ట్ అవుతుందో అని చిన్న భయం దేవ్లో.
సూర్యకిరణాలు గదంతా పరుచుకోగా మేల్కొన్న అంశు కళ్ళు తెరిచి చూసేసరికి తను ఇంకా దేవుడిలోనే ఉంటుంది. అప్పటి నుండి ఇలానే ఉన్నావా అడుగుతూ పైకి లేచింది. హా, ఫీలింగ్ బెటర్ అని అడిగాడు అంశు ఫేస్ హోల్డ్ చేసి. గుడ్, ఇప్పుడు వెళ్ళు వర్కౌట్స్కి అని చెప్పింది. హా, బాబు ఒంటరిగా భయపడతాడు, చూస్తుండు అని చెప్పి వెళ్ళిపోయాడు దేవ్ జిమ్ రూమ్కి. ఆ రోజంతా అంశుకి ప్రతిభ గారి గురించి చెప్పే అవకాశం రాలేదు దేవ్కు. తర్వాత బాబుతో కాసేపు టైం స్పెండ్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఎప్పటిలానే అంశు వేద్తో టైం స్పెండ్ చేస్తూ ఈవినింగ్ వరకు గడిపేస్తుంది. నెక్స్ట్ డే కోసం బర్త్డే ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి దేవ్ విల్లాలో. దేవ్తో పాటు ఈవినింగ్ సెవెన్ దాటాక ఇంటికి వచ్చిన లోహిత్ అంశుని పలకరించి వేద్ని ఒళ్ళో కూర్చోపెట్టుకొని మాట్లాడుతూ మధ్యలో ఉన్నట్టుండి, చెప్పడం మర్చిపోయాను, టికెట్ కన్ఫర్మ్ అయింది, నీకు మెయిల్ చేశాను చూడు అని చెప్పాడు దేవ్తో. అంశు ముందు ఓపెన్ అయిపోయిన లోహిత్ని గుర్రుగా చూస్తూ మెయిల్ చెక్ చేస్తున్నాడు దేవ్. తర్వాత ప్రతిభ గారికి పంపి కాల్ చేసి టికెట్ కన్ఫర్మ్ అయింది ప్రతిభ గారు, సేఫ్గా రండి అని చెప్పి కాల్ కట్ చేసి అంశు చూపులకు బలవుతాడు దేవ్. తన దగ్గర నిజం దాచిన దానికంటే ప్రతిభ తమ లైఫ్లోకి వస్తుంది అనే నిజం బాధగా అనిపించి దేవ్ వైపు ఒక చూపు విసిరి అక్కడి నుండి హాల్లో ఉన్న బాల్కనీలోకి వెళ్ళిపోయింది. ఏమైందిరా, తనకి తెలియదా అడిగాడు లోహిత్. నువ్వున్నావు కదా నా గాలి తీయటానికి అంటూ ఒడిలో ఉన్న కుషన్ లోహిత్ మీదకు విసిరి అంశు దగ్గరికి వెళ్ళిపోయాడు దేవ్. మీ అమ్మా నాన్న మధ్యలో ఏం జరుగుతుందో నాకెలా తెలుస్తుందిరా బాబు, ఈ డాడీ పిచ్చి కాకపోతే అని కొడుకుకి తండ్రి మీద కంప్లైంట్ ఇచ్చి వేద్ కొట్టే చెంపదెబ్బలకు బలవుతాడు లోహిత్. మరొక వైపు రైలింగ్ పట్టుకొని అటు తిరిగి ఉన్న అంశు పక్కకు వెళ్ళి నుంచొని చెప్దామని అనుకున్నాను కానీ అంటూ నసిగాడు. లీవ్ it Dev, తను నీ మదర్, తనకు రైట్ ఉంది, మధ్యలో నేనెవర్ని అడిగింది. ఇలా మాట్లాడి నా కోపం తెప్పించుకో, నువ్వెవరో నీకు తెలీదా? నువ్వు నాకెంత ఎక్కువ నీకు తెలీదా? అది కాదే అంటూ అంశుని ముందుకు తెచ్చుకొని ఆమె ఎర్లీ మార్నింగ్ కాల్ చేసింది, చెప్పకుండా వెళ్ళిపోయినందుకు హట్ అయింది, ఎటు బాబు బయటే ఉంది అని రమ్మని చెప్పాను, తను వస్తా అంది, నేనేం చేయను చెప్పు, ఆమెకు మాత్రం ఉన్నది నేనొక్కడనే కదా అంటున్న దేవ్ మాటలకు అడ్డుపడి, నేనేమీ నీ నుంచి ఆశించట్లేదు, నేనేమైనా ఎక్స్ప్లెనేషన్ అడిగానా నిన్ను? అడగలేదు కదా దేవ్, వదిలేయ్ అంటూ కన్నీళ్లు తుడుచుకుంటుంటే తానే ఆ కన్నీళ్లను తుడుస్తూ, I promise you Anshu, ఆమె వల్ల నీకేం ఇబ్బంది కలగదు, నిన్ను ఎప్పుడూ నా నుండి దూరంగా పంపను, నేను నీకు దూరంగా ఉండను, ఓకేనా?
సరే వేద్ వస్తున్నాడు, కళ్ళు తుడుచుకో అన్నాడు. కళ్ళు తుడుచుకొని దేవ్కి దూరం జరిగిన అంశు వేద్ రాగానే ఎత్తుకొని పద స్నానం చేయిస్తాను అంది. అంశు కళ్ళని చూసి మమ్మా why are you crying అని అడిగాడు ముద్దుగా. ఏడవటం లేదురా, డస్ట్ పడితే డాడీ కళ్ళు తుడిచాడు అని చెప్పి లోహిత్ అన్న దగ్గరకు వెళ్ళు, ఒక్కరే ఉన్నారంటూ బాబుతో కలిసి పైకి వెళ్ళింది. నైట్ కూడా డల్గా గడిచిపోతే ఉదయం బాబు లేవగానే ఇద్దరు కలిసి విష్ చేశారు. హ్యాపీ బర్త్డే అంటూ పేరెంట్స్కి హగ్గిచ్చి ఏడ్చాడు బుడ్డోడు. ఏమైంది కన్నా అని అంశు అడిగితే డాడీతో నా ఫస్ట్ బర్త్డే మమ్మ, I love it అని చెప్పి తండ్రిని గట్టిగా హత్తుకొని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టాడు. రెండు నిమిషాల పాటు అంశు కళ్ళలోకి సూటిగా ఇంకా కోపంగా చూసిన దేవ్ కొడుకు ప్రేమకు మురిసిపోయి అంశు మీద కోపం వదిలి కమ్ ఈరోజు నిన్ను నేనే రెడీ చేస్తాను అని చెప్పి ఇద్దరు కలిసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇక నన్ను వీళ్ళు పట్టించుకోరలే వీళ్ళిద్దరూ, ఇప్పుడప్పుడే రారు కూడా అనుకుంటూ గెస్ట్ రూమ్లోకి వెళ్ళి రెడీ అయి వచ్చింది అంశు. అంశు రెడీ అయ్యి నేరుగా కిచెన్లోకి వెళ్ళి వేదు బాబుకి ఇష్టమైన పాయసం చేసి దేవుడి మందిరంలోకి వెళ్ళింది. చక్కగా పూజ చేసి నా దేవ్ అండ్ వేద్లను చల్లగా చూడు మహాశివ, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, ఆ తండ్రి కొడుకులు ఎప్పటికీ కలిసి ఉండాలి, ఎలాంటి దిష్టి నా కుటుంబం దగ్గరకు రాకుండా కాపాడు అని అరగంట పాటు పూజ చేసి పాయసంతో పై ఫ్లోర్కి వచ్చింది. తను వచ్చి డోర్ ఓపెన్ చేసిందో లేదో చెవులు పగిలేలా గట్టిగా వినిపిస్తున్న పాప్ మ్యూజిక్కి చేతిలో బౌలు వదిలేయబోయి గట్టిగా పట్టుకుంది. ఓయ్ ఏంటి గోలా అరుస్తున్న అంశు మాట కానీ తను వచ్చింది కానీ ఎవరికీ తెలియలేదు. పాపం దేవ్ స్టాప్ it అయినా వినకపోయేసరికి వెళ్ళి మ్యూజిక్ ఆఫ్ చేసింది. బెడ్ మీద వేద్, ఫ్లోర్ మీద దేవ్ ఇద్దరు కలిసి డాన్స్ చేస్తున్నారు. సడన్గా మ్యూజిక్ ఆఫ్ అయినందుకు వేద్ ముఖం ముడుచుకుపోతే నేనున్నాను కదా అని కొడుకుకి హామీ ఇచ్చి ఎందుకు మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నావు అని అడిగాడు సీరియస్నెస్ నటిస్తూ. పిలిస్తే పలకలేదు కాబట్టి. Can't you see we are dancing అన్నాడు కొడుకు. కనిపిస్తుంది కనుకే ఆపాను, పాయసం చల్లగా అయిపోతుంది. Ved come mamma, I want to dance with daddy బుజ్జిగా ముఖం పెట్టి చెప్పాడు. తినేసి ఆడుకో అని చెప్పి టవల్స్తో ఉన్న ఇద్దరిని చూసి వాడంటే చిన్న పిల్లాడు, నువ్వెందుకు షో కొడుతున్నావు అని అడిగింది హాఫ్ నేకెడ్గా ఉన్న దేవ్ని సిగ్గుగా చూస్తూ. నేను షో చేస్తున్నానా? What do you mean? ఇలాగే బయటకేమైనా వచ్చేసానా, లేక రోడ్ మీదకు వెళ్ళి డాన్స్ చేస్తున్నానా? నా ముందు ఉన్నావు అది సరిపోదా అంది అంశు. అలా అంటున్న అంశు నడుము చుట్టూ చేయేసి దగ్గరకు లాక్కొని you know what, you are my wife, my love, నీ ముందు ఎలా అయినా ఉండే రైట్ నాకుంది అంటూ వేదికి తినిపిస్తున్న పాయసం తన నోటి దగ్గర పెట్టుకొని తిని, మర్చిపోలేదు కదా వాడి బర్త్డే అయ్యాక ప్రిపేర్డ్గా ఉంటానని అన్నావు, మాట దాటేశావనుకో అంతే నీ సంగతి. హా దాటితే ఏంటి దబాయిస్తున్నావు? నువ్వు నన్ను బెదిరించడం లేదా? నో, ఫ్యాక్ట్ చెప్తున్నా. చెప్పు మరి ఆ ఫ్యాక్ట్. చెప్పను.
నైట్ చూపిస్తా క్లియర్గా చెవిలో చెప్పి అంశుని వదులుతుంటే దేవ్ నడుము దగ్గర నాట్ దగ్గర పట్టుకొని ఆపి, మాట దాటను కానీ నాదొక రిక్వెస్ట్, గుడికి వెళ్దాం అడిగింది. నో ఒక్కటే మాటగా చెప్పి అంశుకి దూరం జరిగాడు. వేద్ కోసం దేవ్ ప్లీజ్ అడిగింది. నో మీన్స్ నో, వినొచ్చు కదా, మేము డ్రెస్అప్ అవ్వాలి, you can leave అన్నాడు. అంతేనా? నాకు పదిసార్లు నో చెప్పడం నచ్చదు, అది కూడా నీ దగ్గర నో వే గుర్రుగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అంశు. దేవ్ వేద్ని ప్రిన్స్లా రెడీ చేసి వాడికి కొన్న గోల్డ్ చైన్ అండ్ బ్రేస్లెట్ పెట్టి బయటకు తీసుకొచ్చాడు. అక్కడి స్టాఫ్ అంతా వేద్ బాబుకు విష్ చేసి కిస్ చేస్తుంటే కిసెస్ పడని బుడ్డాడు ఏడవలేక ముఖం డల్గా పెట్టాడు. సున్నితంగా కొడుకుని వాళ్ళ దగ్గర నుండి తీసుకొని విషయం చెప్పింది అంశు, వాడికి హెవీగా కిస్ చేస్తే నచ్చదని. స్టాఫ్ ఏదో వాళ్ళకు తోచినట్లుగా వాళ్ళలో వాళ్ళు మనీ కలెక్ట్ చేసుకొని చిన్న పార్టీ అరేంజ్ చేసి కేక్ తెచ్చి ముందు పెట్టారు. ఈవినింగ్ పార్టీ ఉంది కదా, మీరెందుకు మళ్ళీ అని దేవ్ అంటుంటే మా సంతోషం కోసం సార్ అని చెప్పారు. ఇక కాదు అనలేక కేక్ కట్ చేయించాడు వేద్తో. అంశు పాలమీగడ లాంటి రంగుతో ముఖంలో తేజస్సుతో చాలా అందంగా ఉంటుంది. పైగా ఆమె ఎడమ బుగ్గ మీద పడే సొట్ట వేద్కి కూడా వచ్చింది. నిజానికి తను సౌత్ ఇండియన్ అమ్మాయిలా ఉండదు, నార్త్ ఇండియన్ అంటే ఎవరైనా నమ్మాల్సిందే. అదే అందం వేదు సొంతం. తండ్రి అందాన్ని కూడా పంచుకొని పుట్టాడు వాడు. తండ్రిలా సిల్కీ హెయిర్, విశాలమైన నుదుటి మీద ఒత్తైన కనుబొమ్మలు, చిన్న ముక్కు ముద్దొచ్చేదిగా ఉంటుంది. లైట్ ట్రాన్స్మిట్ అయ్యేలా ఉండే చెవులు. అంశులానే స్కిన్ టోన్ని సొంతం చేసుకున్న వేద్ తండ్రిలా బాడీ ఎప్పుడూ ఫిట్గానే ఉంటుంది. ఇద్దరి అందాన్ని కలిపి వేద్ ప్రహస్ నిజంగానే రాకుమారుడు. కేక్ కట్ చేసి మొదటి పీస్ని తల్లికే తినిపించి రెండోది తండ్రికి పెట్టి ఇద్దరిని కలిపి హగ్ చేసుకున్నాడు వాడు. Thanks for being my parents అని ఎమోషనల్గా చెప్పి ఇద్దరి ముద్దుల మధ్యలో మమేకమవుతాడు. తర్వాత స్టాఫ్ అందరికీ పెట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటాడు వేద్.